హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో నేను చెప్పా కదా మొన్న వీడియోలో మా బాబుకి తలలో వాటర్ వచ్చి చనిపోయాడని. Thank you so much, మీకు యూజ్ఫుల్గా ఉంటుంది ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడండి. కొన్ని కొన్ని నేను చెప్పని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తా, వినండి. అంటే ముందు ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అని షార్ట్ కట్స్లో టకటక అని చెప్పేస్తాను. అంటే మా బాబు చనిపోవడానికి కనుక మెయిన్ రీజన్ నాకు అబోర్షన్ అవ్వడం, అదనేది నాకు బ్లడ్ లోపల క్లాట్ అయిపోయి అది కొంచెం నరాలు అనేసరికి ఎదగక నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీలో అలా ఇబ్బంది వచ్చింది. అది నాకు ముందుగా అయితే ఏం తెలియలేదు. అందరు కూడా కామెంట్ చేస్తున్నారనమాట, మీకు ముందు తెలియలేదా, ముందు తెలియలేదా? లేదండి తెలియలేదు, తెలిస్తే కనుక ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పేస్తున్నా, ఖచ్చితంగా డాక్టరు కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఏది చెప్తే ఓకే తీసేయించుకోవాలని అయితే తీసేయించుకుంది అసలుకి, ఇంకా రెండో మాట లేదని. ఎందుకంటే ఇంత జరిగిద్ది అని నాకు తెలుసుంటే ఖచ్చితంగా ఆ పనే చేసేదాన్ని, నాకు ముందు తెలుసుంటే. నాకు ముందు తెలియలేదు ఆ విషయం, అందుకని ఉంచుకోను. నేనైతే ఇప్పుడు కొన్ని మా బాబు పిక్స్ అయితే చూపిస్తా చూడండి. కొంచెంమంది హైడ్రోస్ ప్లస్ అనగానే కొంచెం ఎట్లా అనుకుంటారంటే తల లావుగా ఉంటుంది, ఫస్ట్లోనే లావుగా ఉంటుంది అని అనుకుంటారు. కానీ నా నేను చూసిన దాన్ని బట్టి నేను మా బాబుకి పుట్టినప్పుడు తల సైజు చిన్నగానే ఉంది. కావాలంటే చూ పిక్స్ పెడతా చూడండి. నేను పిక్స్ చూపిస్తూ కొంచెం చూసారు కదండి మా బాబుని, చనిపోయిన బాబు అనమాట. మా బాబు పుట్టినప్పటి నుంచి కూడా మెడలు అనేది నిలబెట్టలేదు, ఎందుకంటే తలలో వాటర్. సో అలా అనమాట. ఇంకోటి ఏంటంటే డెలివరీ అయిపోయిందండి. డెలివరీ అయ్యాక కూడా మా బాబు హెడ్ అనేది నార్మల్ బేబీల లెక్కనే ఇంకొంచెం చిన్నగానే ఉంది.
సిక్స్ మంత్స్ ఒక ఫోర్ మంత్ వరకు కొంచెం లావు ఉంది. సిక్స్ మంత్ వచ్చేసరికి ఇంకా లావే పోతుంది. మాకు భయం వేసింది. కూరపాటి దగ్గర గారికి వెళ్ళినాం, ఇక్కడ ఖమ్మంలో ఉంటారు కూరపాటి ప్రదీప్ కుమార్ అని. ఆయన దగ్గరికి వెళ్తే ఇంకా ఆపరేషన్ చేయాలమ్మా, కాకపోతే చిన్న బాబు కదా కొంచెం రిస్క్ ఉంటుంది, పర్లేదు అనుకుంటే చేయించుకోవచ్చు, ఇప్పుడు కాకపోతే కొంచెం టైం ఉన్నా చేయించుకోవచ్చు. ఇప్పుడు చేయించుకుంటే ఏంటంటే తల అనేది కొంచెం చిన్నపడడం స్టార్ట్ అవుతుంది. ఎట్లా అంటే తలలోకి వాటర్ ఎలా వస్తాయని అంటే కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఏమనంటే మనకి బ్రెయిన్ నుంచి వెన్నుపూసకి వాటర్ సర్క్యులేషన్ ఉంటుందమ్మా, అది అనేది మీ బాబు బ్రెయిన్లోకి నరాలు అనేది ఎదగలేదు కాబట్టి ఓన్లీ వాటర్నే యాడ్ చేసుకుంటుంది కానీ బ్రెయిన్ అయితే బ్రెయిన్ అయితే పెరగదు. బ్రెయిన్కు బదులుగా లోపల మొత్తం వాటర్ అనేది ఉంటుంది. ఎందుకంటే వాటర్ కిందకి దిగేంత నరాలు ఎదుగుబాటు లేదు కాబట్టి ఆ వాటర్ అనేది అలాగే ఉండిపోద్ది. తల సైజు పెరుగుతుంది కాబట్టి ఆపరేషన్ చేయించుకోండి, చేయించుకుంటే మంచిది అని చెప్పారు. సరేలే మనకు అంత బడ్జెట్ లేదు ప్రైవేట్లో అని కూడా మేము అట్లా ఉస్మానియాకి వెళ్ళినాం. ఇక్కడ ఉస్మానియాలో కొంచెం మనీ అవి ఉండాలి కానీ కొంచెం తగ్గిద్ది కదా అని అలా ఉస్మానియాకి వెళ్ళాను. అది కరోనా టైం అయినా సరే, కరోనా టైం అయినా సరే ఆపరేషన్ చేయించే చేయించే ముందు డాక్టర్ ఒక మాట అన్నారనమాట, మీరు ఒకవేళ ఇప్పుడు చేయించుకున్నా సరే నార్మల్ బేబీ లాగైతే మీ బేబీ ఉండడు, ఓన్లీ ఒక తల సైజ్ అనేది తగ్గిద్ది, ఎలాంటి యూజ్ ఉండదు అని చెప్పేశారు. నేను చెప్పేది ఏంటంటే ఈ విషయం కోసమే అనమాట. మెయిన్ ఇలా చెప్తున్నారు కాబట్టి కడుపులో ఉన్నప్పుడే బేబీ ఒకవేళ మీకు టిఫా వరకు అవకాశం ఉంటే ఇలాంటి ప్రాబ్లం అని తెలిస్తే వేరే ఆప్షన్ వద్దు, మీరు డాక్టర్ కన్సల్ట్ అయ్యి ఏం చేయాలి అది అది నా నోటితో అయితే నేను చెప్పను, ఏది మీకు నచ్చినట్టు అది చేసేసుకోండి. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చినా వాళ్ళు నార్మల్గా కాలేవరు, మనకి మనశ్శాంతి ఉండదు. అంటే వాళ్ళు చూసుకుంటూ యాజ్ ఏ తల్లిగా మనం చూసుకుంటూ వాళ్ళు ఉండలేము కదా. మా బాబుకి నేను నరకం చూశాను, నేను నాకంటే ఎక్కువ మావోడు. అట్లా చిన్న బాబు కదా, పైపులు ఆపరేషన్ చేసిన రోజు నైట్ పైపులు ఇక్కడి నుంచి ఇక్కడికి వేశారు. ఇంటికి తీసుకొచ్చాక డిశ్చార్జ్ అయ్యి వాడు కొంచెం కదిలినా సరే నోట్లోంచి బ్లడ్ వచ్చేది. టూ వీక్స్కి ఒకసారైనా మేము హైదరాబాద్ వెళ్ళేసి వచ్చేదనమాట. అప్పటికప్పుడు హైదరాబాద్ వెళ్ళే వరకు కూడా ఫుల్ వాంతి, వాళ్ళు వాడికి అసలు ఆగపోయేది. అక్కడికి వెళ్ళి చూయించుకునే డాక్టర్ ఒక రెండు ఇంజక్షన్లు ఆ సిరప్లు ఇచ్చే వరకు కూడా ఆగపోయేది. అందుకని ఆ ఇబ్బంది ఏమీ పడద్దు. నేను మోస్ట్ రిక్వెస్ట్గా చెప్పేది ఏంటంటే అసలుకి అలాంటి ప్రయత్నాలు అసలు చెయ్యకండి, ట్యాబ్లెట్స్ అనేది వేసుకోకండి. నాకు ఆ ట్యాబ్లెట్ పేరు అడుగుతున్నారు కానీ నాకు అసలు అప్పుడు ఏదో కూడా ఆ ట్యాబ్లెట్ పేరు ఏదో కూడా తెలియదు. ఆ ట్యాబ్లెట్స్ వాడకండి, వాడినా సరే కొంచెం గ్యాప్ ఇవ్వండి, మంచి చెక్ చేసుకోండి. ఏంటంటే ఎలా పడితే అలా చేసేసుకోవడానికి ఒక జీవితం కాబట్టి కొంచెం కేర్ఫుల్. నేను పడ్డా కొంచెం మంది అడుగుతున్నారు అబార్షన్ చేసుకోవడం తప్పు కదా అండి అని. తప్పే అండి, నేను తప్పైనా సరే తప్పు చేసి నేను అనుభవించాను కాబట్టి ఆ బాధ. ఒకవేళ నేను ఆ తప్పు చేసినందుకేనేమో దేవుడు నాకు ఆ శిక్ష వేసిండు నా బాబుకి నాకు అని.
మేము ఫ్యామిలీ పరంగా మేము చాలా చాలా కోల్పోయాము, చాలా మిస్ అయిపోయాము అనమాట. మా బాబు ఉన్నంత వరకు కూడా మేము ఎక్కడికి వెళ్ళేది లేదండి. ఎందుకంటే పైప్స్ అవి వేశారు కాబట్టి ఆ పైపు కొంచెం కదిలిన ఎవరైనా ఎత్తుకున్నా సరే ఊకోపోయేది, అట్లా ఏడ్చేదనమాట. నైట్ తెల్లవార్లు అట్లా వాళ్ళని చూసుకుంటూ వాడికి అన్నం కూడా అరగకపోయేది. అన్నం పెట్టినా సరే వాంతింగ్స్, వాంతి అంటేనే భయం వేసేది నాకు, వాడికి వాంతి వస్తుందంటేనే. అట్లా బ్రెడ్ ఇడ్లీ అవే పెట్టేదన్నమాట. మెయిన్ నేను చెప్పేది ఏంటంటే, ఈ స్కాన్ తీసుకునేటప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు బ్రెయిన్లోకి వాటర్ వచ్చేసినాయి అంటే ఇంకో ఇంకో ఆలోచన కూడా వద్దు, తీసేయించుకోండి. వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి మళ్ళీ క్యూర్ అయిద్దన్న నమ్మకం అస్సలే ఉండదు. డాక్టర్స్ ఎదిగే పిండం కదా తగ్గిపోతుందిలే అన్నా సరే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, ఆలోచించుకోండి, మీ నిర్ణయం మీరు తీసుకోండి. నేనైతే చెప్పాల్సిన వరకే చెప్తా కదా, అందుకే చెప్తున్నాను. కంపల్సరిగా అలా వచ్చింది అంటే చాలా కేర్గా ఉండండి. ఎందుకంటే వాళ్ళ జీవితం మనం ఇవ్వాలి మంచి జీవితాన్ని. వాళ్ళని చూసుకుంటూ మనం బాధపడొద్దు, వాళ్ళ బాధ వాళ్ళకి ఇంకా నరకం, వాళ్ళు తిరగలేరు. మా వాడికి ఆపరేషన్ అయ్యాక కూడా వాడు కొంచెం కదిలి బోర్ల పడ్డా సరే వాడికి నోట్లో నుంచి బ్లడ్ వచ్చేసేది అనమాట. ఎందుకంటే పైపులు అనేవి కదిలిపోతాయి కదా, పాపం బోర్ల అప్పుడే కొంచెం డొల్లుతూ ఉంటాడు. వాళ్ళకి స్పర్శ తెలివి ఎదగడం, బ్రెయిన్ ఎదుగుదల లేదు కాబట్టి అలా పడిపోతుంటే అసలు నెలకు ఒక్కసారైనా రెండు వారాలకు ఒక్కసారైనా మేము హైదరాబాద్ పోవడం, చూయించుకొని మళ్ళీ రావడం, మళ్ళీ అలా. ప్లీజ్ వద్దు, అంత ఇబ్బంది పడొద్దు, నాలాగే ఎవ్వరు ఇబ్బంది పడ నాలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవ్వరు చూసినా చూడకపోయినా మెయిన్ ప్రెగ్నెంట్గా ఉండేటోళ్ళు ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి, ఎవ్వరు ఏమి ఇబ్బంది పడొద్దు. ఎవరైనా ఇట్లా ఏమైనా ఉన్నాయి అని అంటే హార్ట్కి సంబంధించినవి అయితే మనం ఎదిగే కొద్దీ అవి తగ్గిపోతాయి. అవైతే కొంచెం గట్టిగానే చెప్తారు, ఎందుకంటే చిన్నప్పుడు కూడా పుస్తకాలలో ఉంటాయి కదా, గుండెకి హోల్స్ పడ్డా సరే ఎదుగుతుంటా ఎదుగుతుంటే తగ్గిపోతాయి అని. కానీ బ్రెయిన్ అనేది ఫస్ట్ మెయిన్, మనకి తెలివితేటలు అనేది ఉండాలి కదా. ఆ బ్రెయినే లేనప్పుడు ఇంకా వేస్ట్, ఇంకా వాళ్ళని పెట్టుకొని కూడా. అందుకనే అంటే డెలివరీ అయ్యాక ఇక చేసేది ఏమీ లేదు, కాకముందు చెప్తున్నాను అనమాట. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ టిఫా వరకు ఏమైనా అవకాశాలు ఉంటే తీసేయించుకోండి. అదే నేను మెయిన్గా చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఎవ్వరు ఇబ్బంది పడొద్దు, ఏం భయపడకండి. కొంచెం మంది కామెంట్ చేస్తున్నారు ఇప్పటి వరకు టిఫాలో నాకు మంచిగా వచ్చింది, మళ్ళీ ఏమన్నా ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని. అలాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు. ఫస్ట్ నుంచి నాకు ఫస్ట్ నుంచి ఇబ్బంది అని చెప్పారు, కానీ నేను అంత పట్టించుకోలేదనమాట. అప్పుడున్న సిచ్యువేషన్ అది అలాంటిది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే మెయిన్ ప్రెగ్నెన్సీ టైంలో చూయించుకోండి. నేను అనుభవించా కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో వరకు ఈ వీడియో ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకి చూయించండి ఒకసారి. నేను బాధపడ్డట్టు ఎవరు బాధపడ్డ, నేను విత్ ప్రూఫ్తో పాటు చూపించా మా బాబుని, మీకు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. కనీసం మెడలు కూడా నిలబెట్టలేదు, ఒక నవ్వు ఒకటే నవ్వేటోడు, ఏడుపు వస్తే ఏడ్చేటోడు అంతే. వాడికి ఫుడ్ కూడా మామూలు అన్నం పెడితే కూడా వామిటింగ్స్ అయ్యాయి, ఎందుకంటే పైపులు వేసారు కదా, అందుకని ఫుడ్ పెడితే వామిటింగ్స్ అయిపోయాయి అనమాట.
వాడికి బ్రెడ్, ఇడ్లీ పొద్దుగూకులు ఇంకా వాడు చూసుకుంటూ అలా ఉండిపోయేదాన్ని. ఎన్నో నైట్లు నేను నిద్రలేని రాత్రులు గడిపాను. ఎందుకంటే వాడికి ఎప్పుడు ఏడుపు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆకలి తెలియదు. అలా నిద్ర నిద్రలో నుంచి కూడా మేల్కొని అలా కూర్చొని చూసేవాళ్ళం అన్నమాట నేను మా ఆయన. ఎన్నోసార్లు నేను మా ఆయన తెలియకుండా ఎన్నోసార్లు ఏడ్చా అసలుకి, ఏంది బాబుకి ఇట్లయింది ఇట్లయింది, అది ఓ బాధ తల్లికి అనేది తెలిసిద్దండి. తండ్రి బాధ్యతగా ఉంటాడు కరెక్టేలే, కానీ ఎప్పుడు ఎనీ టైం చూసుకోవాల్సింది నేను కాబట్టి ఆ బాధ నేను భరించాను. అందుకే చెప్తున్నా, చాలా కేర్గా ఉండండి, టేక్ కేర్గా ఉండండి. మీకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాబు వీడియో కూడా ఉంది కాబట్టి అది కూడా చూడండి. ఇంతకుముందు వీడియో కూడా పెట్టా, అది కూడా చూడండి. అది అసలు ఎలా వచ్చింది నాకు అనేది కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా అది చూసి నాకు మీకు ఎలా ఉందో, మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే ఒకవేళ కామెంట్ చేయండి. లేదు మేము ప్రెగ్నెంట్గా ఉన్నాం మొత్తం పర్లేదు అనుకుంటే చాలా మంచిది. ఇలాంటి ఏదన్నా డిస్టర్బెన్స్గా ఉంది నాకు ఇలా స్కాన్లు ఇలా చెప్పారంటే మాత్రం ఒకసారి కామెంట్ చేసి నన్ను అడగండి, మీకు ఇలానే ఉందా ఇలానే ఉందా. ఖచ్చితంగా నేను అందరికీ రిప్లై ఇస్తాను, టైం ఉన్నా లేకపోయినా. ఎందుకంటే నాకు కూడా ఇప్పుడు ఒక చిన్న పాప కదా, మా చిన్న పాపకు మాత్రం కొంచెం టైం తీసుకున్నా. ఎందుకంటే ఇంకా నాకు అసలు పిల్లలు అంటేనే భయం వేసింది అనమాట. వాడిని చూసి వామ్మో నాకు అంతా అయిపోయింది. మా పాపకు మాత్రం నేను ఎన్నిసార్లు స్కాన్ చేయించుకో, రేడియేషన్ వస్తుంది అదా ఇది అని చెప్పారు, కానీ అస్సలు లెక్క చేయలేదు. పదే పదే ఇసుకిచ్చేది నేనైతే స్కాన్ చేసే డాక్టర్ని మాత్రం, ఎలా ఉంది ఎలా ఉంది నాకు ఇలా అయింది సిచ్యువేషన్, ఇలా ఉంది సిచ్యువేషన్ అని నేను ఆయనకి పదే పదే అడిగి చెప్పాను అనమాట. ప్రతిసారి పోయినప్పుడల్లా చెప్పేదాన్ని, నాకు గుర్తున్నావమ్మా నువ్వు, నీ పేరు రాజేశ్వరి, నాకు గుర్తున్నా నాకు గుర్తున్నావు అని చెప్పి అయినా సరే నేను చెప్తా ఉండేదాన్ని. పదే అడిగి కనుక్కోవడంలో తప్పులేదు కదండి. ఎందుకంటే ఒకసారి నేను షాక్ అయ్యా, షాక్ షాక్లో ఉన్నా, ఒకసారి దెబ్బతిన్నా కాబట్టి జాగ్రత్త పడడంలో తప్పులేదని పదిసార్లు పదిసార్లు అడిగేది ఆయన, ఏమి ఇసుకిచ్చేది నేను. అయినా సరే ఆయన ఏమన్నా అనుకోని నాకు నా బేబీ ముఖ్యం, వాళ్ళ జీవితం ముఖ్యం అని. సో ఫ్రెండ్స్ నేను చెప్పేది ఇది ఒకటే అనమాట, సరిగ్గా చూయించుకోండి, మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి అనమాట. నా వీడియో సో నేను మీ మీ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చి చాలా రీల్స్లో షార్ట్స్లో చూస్తున్నాను అనమాట. చాలామంది అలాగే ఉన్నారు బేబీస్. అందుకే ఒకవేళ నా వల్ల ఒక్క ఒక పది మంది అయినా కొంచెం జాగ్రత్త పడతారనే చెప్తున్నాను. కొంచెంమంది మేనరికం వల్ల అలా వస్తున్నారు. మాది అయితే మేనరికం కాదండి. నాకు ఫస్ట్ ఒక బాబు పుట్టిండు, చాలా హెల్తీగా పుట్టిండు, చాలా లావు కూడా పుట్టిండు అనమాట, హెల్తీ అండ్ వెయిట్గా. ఆ తర్వాత నేను చేసిన పొరపాట్ల వల్ల అలా అయిపోయింది. నేను చేసినట్టు మీరు చేయకండి అని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మేనరికం వల్ల చాలామంది సఫర్ అవుతారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా. మెయిన్ రీజన్ ఇట్లా ఈ తలలో ఇట్లా వాటర్ వస్తాయి. నాకు ఒక అమ్మాయి కామెంట్ కూడా చేసింది, ఫోర్ బేబీస్ కూడా అలానే అయ్యారంటే, ఇప్పుడు ఒక బేబీ కూడా అలానే ఉందంటే ఎయిట్ ఇయర్స్ అంట. తను ఎలా హ్యాండిల్ చేస్తుంది ఏమో నాకైతే అస్సలు తెలియట్లేదు. నాకు ఆ మెసేజ్ చదవగానే భయం వేసింది ఫస్ట్, వామ్మో నేను ఒక్కసారి ఒక్క బాబుకి ఇంత బాధపడుతున్నా, తను ఎంత ఫీల్ అవుతుంది పాపమని.
సో ఫ్రెండ్స్, చెప్ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల విషయంలో మాత్రం మెయిన్ కేర్గా ఉండండి. మా బాబు విషయంలో నేను చాలా ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నాకు వీడియో చేయడానికి కూడా టైం లేదు, చాలా డేస్ అవుతుంది వీడియో అప్లోడ్ చేద్దాం చేద్దామని. కొంచెంమంది డౌట్స్ కూడా అడుగుతున్నారు, ఆ కామెంట్స్ కూడా నేను ఖచ్చితంగా చేస్తానండి. ఇంకా వీడియోస్ చా ఆ ఒక్క వీడియో చాలామంది చూస్తున్నారు, చాలామందికి యూజ్ అవుతుంది, అందరు thanks అని చెప్తున్నారు. ఆ కామెంట్స్ మీరు అడిగే డౌట్స్ కూడా ఒకరోజు వీడియో చేస్తాను, అది టూ డేస్లో చేసేస్తాను ఆ వీడియో కూడా. ఇది ఎవరెవరికి ఇంపార్టెన్స్ అనుకుంటారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా యూజ్ అవుతుంది. నేను అనుభవించి చెప్తున్నాను కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాంటి బేబీస్ పుట్టినా సరే ఇంకా వాళ్ళు ఉన్నా లేనట్టే, వాళ్ళకి స్పర్శ ఉండదు, బే బ్రెయిన్లో మాత్రం వాటర్ ఎదుగుతాయి. అలా అని నాకు డాక్టర్స్ కూడా చెప్పారనమాట. సో ఈరోజు వీడియో అయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, తప్పకుండా అందరికి రిప్లై ఇస్తాను. ప్లీజ్ ఇలాంటివి మాత్రం చాలా దూరంగా ఉండండి అబార్షన్స్కి, అలాంటి పిల్ ఏమంటారు ప్రెగ్నెన్సీలకి. నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఇది ఒక్కటే. Thank you.